దయచేసి సాయి వీళ్ళంతా కూడా రెడీగా ఉండాలండి. వీళ్ళంతా కూడా నాకు అయ్యప్ప స్వామి వారికి ఒక ఎత్తు అయితే సాయి నా మిత్రుడు. నెక్స్ట్ చదవండి,
ఎంత రెండు నిమిషాలు అయిపోద్ది. స్నేహ హృదయులు, ప్రగతి కాముకులు, విద్యాజ్యోతి.
పైకి రావాలి.
దానికే స్నేహ హృదయులు, ప్రగతి కాముకులు, విద్యాజ్యోతి శ్రీ బుర్రా కేశవరావు మాస్టర్కి క్రాంతదర్శి బిరుదుతో పాటు సమర్పిస్తున్న సన్మాన సౌగంధికం. మీరు ఇరవై మూడు నాలుగు అరవై తొమ్మిదిన కృష్ణా జిల్లా మొవ్వ మండలం గూడపాడు గ్రామంలో పుణ్య దంపతులు బుర్రా రాధాకృష్ణమూర్తి, ఊర్మిళాదేవి గార్ల నోము ఫలంగా జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్న చందంగా చిన్ననాటి నుండే విద్యలో బహుముఖ ప్రజ్ఞతో రాణించారు. ఉపాధ్యాయ వృత్తి పట్ల గౌరవంతో ఎంఏ ఎంఈడి చదివి పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా బాధ్యతలు స్వీకరించారు. మీది మీది విద్యావంతుల కుటుంబం, సంస్కృతి సాంప్రదాయాలకు పట్టుగొమ్మ. బుర్రావారి ఫ్యామిలీ గురించి మీకు చాలామందికి ఐడియా ఉంటుందండి. చాలామంది ప్రముఖులు ఉన్నారు ఆ ఇంటి పేరుతో. అదే అదే అందుకే మీ శ్రీమతి విశాలాక్షి గారు, కుమార్తె జయశ్రీ రమ్య, కుమారుడు షణ్ముఖ వంశీకృష్ణ ఉన్నత విద్యావంతులు, వినయ సంపన్నులు. ఇప్పటి వరకు పెనుగుదురుపాడు, చేకూరుపాలెం, తమ్మవరం, రామాపురం, ఇనిమెట్ల, ఇది మా స్వగ్రామం అండి పల్నాడులో. ఇన్నాళ్ళకి నన్ను మా ఊరు మళ్ళీ ఇనిమెట్ల గ్రామాల్లో విద్యార్థులను భావి భా దేశ భావి నిర్ణేతలుగా తీర్చిదిద్ది ప్రస్తుతం తుళ్ళూరు మండలం అనంతవరం గ్రామ జడ్పీహెచ్ఎస్లో ఇంగ్లీష్ టీచర్గా సేవలందిస్తున్నారు. మీరు నడిచి వచ్చిన దారంతా ప్రగతిమయం, కాంతిమయం. ఆటుపోట్లను ఎదుర్కొంటూ సమాజ హితం కోరుతూ జీవించటం ఒక కళ. ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి సమాజంలో ఎంతో బాధ్యతతో కూడుకున్నది. మీరు ఉపాధ్యాయ శిఖరం, పరమ పూజ్యులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి అడుగుజాడల్లో నడుస్తున్నారు. కేవలం జీతం కోసం కాకుండా జీవితంలో తృప్తి కోసం బాధ్యతగా ఉద్యోగం చేస్తూ విద్యార్థుల్లో సృజనాత్మకతను తట్టిలేపుతున్నారు. సిలబస్కే పరిమితం కాకుండా సమాజ స్థితిగతులను ఎరుకపరుస్తూ సృజన సృజనశీలతకు, వ్యక్తిత్వ వికాసానికి వెలుగుబాటలను నిర్మిస్తున్న రవిబింబం మీరు.
విద్యను మించిన సంపద లేదు, వినయాన్ని మించిన ఆభరణం లేదు అంటూ మీరిచ్చే సందేశంతో ప్రేరణ పొంది ఉన్నత శిఖరాలకు చేరుకున్న మీ శిష్య పరంపర అనంతం. మీరొక స్ఫూర్తి కిరణం. మీరు విద్యానిధిగా పురాణాల్లో కీర్తించబడిన హయగ్రీవునితో పోల్చదగిన ప్రతిభా సంపన్నులు, విజ్ఞాన ఖని. అంతటి మీ విలువైన సేవలను గుర్తిస్తూ క్రాంతదర్శి బిరుదునిచ్చి సత్కరిస్తూ శ్రీ అయ్యప్ప స్వరసుమాంజలి తనను తాను ఉన్నతీకరించుకుంటున్నది. మంగళం మహత్. అభినందనలతో అయినంపూడి వెంకటేశ్వరరావు, అధ్యక్షులు, శ్రీ అయ్యప్ప స్వరసుమాంజలి, అల్లిక బండికల్లు జమదగ్ని.
సార్, ఇది ఏదో కవిత్వంగా రాసింది కాదు సార్, అది యొక్క ఆయన జీవితంలో కరెక్ట్గా అన్నీ చేసి
ఈ బ్యాక్ బ్యాక్ డ్రాప్లో కూడా నేను దగ్గరుండి ఈ ఫొటోస్ పెట్టించానండి. హయగ్రీవుడు, లక్ష్మీ ఆయన భార్య, అంటే ఆమె మరి ఎవరో తెలియదు, హయగ్రీవుని భార్య సమేతంగా ఉన్న ఫోటో ఉంది ఇక్కడ. వివేకానందుడి ఫోటో ఉంది, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఫోటో ఉంది.
సర్వేపల్లి
ఇవాళ అయినంపూడి వెంకటేశ్వర గారి ఫోటో ఉందనుకోండి.
జమదగ్ని గారు అసలు ఏ ప్రశంస పత్రానికి నాకు తెలిసి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఉండరు. నిజంగా వాస్తవంగా నన్ను మూడు సార్లు ఇంటికి పిలిపించాడు, మళ్ళా ప్రింటింగ్ ప్రెస్కి రెండు సార్లు పిలిపించాడు. టైం అంతా వారం రోజులు ఈ ప్రశంస పత్రానికే సరిపోయింది. బాగా రాయటం కాదు, మళ్ళీ తర్వాత మాస్టర్ గారి నెంబర్ తీసుకొని వారితో మాట్లాడారు, నేను చెప్పే ఏమన్నా ఇదేమోనని. కాబట్టి అలాంటి మాస్టర్ గారికి
Thank you.
Sir, మన మాస్టర్ గారికి నేను ఎప్పుడాల్చో ఒక మంచి చేయాలనుకున్నాను. ఈ యొక్క అయ్యప్ప స్వామి వారు ఈ పూర్వకంగా నాకు ఈ ఈ యొక్క సేవ చేసుకునే బాధ్యత కలిగించారు. వారిని వారి కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వామి వారు ఎల్లవెల్ల చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాం. అట్లాగే మాస్టర్ గారు నేను కూడా ఒక టెంపుల్కి వర్క్ చేసామండి. దాదాపు ఐదు సంవత్సరాలు టెంపుల్కి వర్క్ చేసాం. ఆయన నేను సెక్రటరీ అయితే ఆయన కోశాధికారి అంటే క్యాషియర్, ఇద్దరం కూడా ఆ ట్రెజరర్ వారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా ఐదు సంవత్సరాలు వర్క్ చేశారండి. నన్ను చాలా మెచ్చుకునేవాళ్ళు. మాస్టర్ గారిని నాలుగు మాటలు మాట్లాడగలుగుతా కోరుచున్నాం.